11 సంవత్సరాలు పూర్తి అవటం, ఏదైతే వారి యొక్క పెట్ బేబీ ఉందో యోగా చేయటం అనేది 10 ఏళ్ళు పూర్తి చేసుకుని 11వ సంవత్సరంలో విశాఖపట్నం ఎంచుకుని, ఎందుకంటే ఈ రాష్ట్రం అంతా కూడా హెల్దీ వెల్దీ హ్యాపీ స్టేట్గా మార్చాలని చెప్పేసి ఎప్పుడు కూడా ఆనందమయంగా ఉండాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఇద్దరు కలిసి ఈ యొక్క తీర ప్రాంతం అద్భుతమైనటువంటి విశాఖపట్నంలో ఎంచుకోవడం నిజంగా ఇది ఒక చరిత్ర. ఇది ఒక గ్రేటెస్ట్ ఈవెంట్, గ్లోబల్ ఈవెంట్. ప్రపంచం అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో అనూహ్యంగా 2 కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మనం చూస్తూ ఉంటే విశాఖపట్నంలోనే ఈరోజు ఉదయానికి చూస్తే 6 లక్షల పై చిలుకు వారు తప్పకుండా వస్తామని చెప్పేసి కూడా యాప్లో అప్లోడ్ చేసుకున్నారు. సో ఇవి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలని చెప్పేసి జియో మొత్తం కూడా ఇక్కడే ఉండి వాళ్ళు వచ్చి యోగా ఏదైతే టైం చెప్పామో 6:30 to 7:30 event ఉందో ఆ ఈవెంట్ పూర్తిగా పార్టిసిపేట్ చేయటం. అయితే రికార్డు మనం అనుకుంటున్నాం, రికార్డ్ అనేది secondary thing, but we want everybody to be discipline and to perform the yoga in the right time, right place అనేది చేసేది. అలాగే కంపార్ట్మెంట్స్ పెట్టాము, పార్కింగ్ కంపార్ట్మెంట్స్ పెట్టాము, అన్నిటికీ టైంకి వచ్చి వారు వెళ్ళాలని చెప్పేసి అందరూ కూడా హ్యాపీగా ఉండాలనేసి ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఏంటంటే ప్రధానమంత్రి గారు దీని ద్వారా ఒక మెసేజ్ ఇవ్వాలని చూసి చెప్తున్నాను. ఎందుకంటే ఇది యోగా అనేది ఈ భారతదేశం ప్రపంచానికి ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్. అలాంటి గిఫ్ట్ యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయటం, అది ఇక్కడి నుంచి చేయాలి అనుకోవడం నిజంగా చాలా ఆనందదాయకం. మన విశాఖపట్నం వాళ్ళందరూ కూడా స్వాగతం పలకాలి. ఈ 4 జిల్లాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రోజు అన్ని కేంద్రాల్లో కూడా యోగా చేస్తా ఉన్నారు. అది ఒక గ్లోబల్ ఈవెంట్. సో మీ అందరి సహకారం పూర్తిగా ఉండాలని కూడా మేమందరం తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఏదైతే ప్రజాప్రతినిధులందరూ కూడా దీంట్లో పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు, పత్రికా సోదరులందరూ కూడా దీన్ని బాగా హైలైట్ చేయాలి. మరి ముఖ్యంగా అయితే 25,000 మంది ట్రైబల్ మైల్ పిల్లలు, స్కూల్ పిల్లలు మన ఆంధ్ర యూనివర్సిటీలో సూర్య నమస్కారాలు 108 సార్లు చేస్తా ఉన్నారు. అది కూడా ఒక గిన్నీస్ బుక్ రికార్డు ఉండబోతా ఉంది, అదొక చరిత్ర. సో ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు విశాఖ వేదిక అవడం మనందరికీ కూడా చాలా అదృష్టమైనటువంటి విషయం. దీని అన్నీ కూడా అదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే మనం గత పరిపాలన చూసాం, ఎప్పుడు కూడా ఒక పాజిటివ్నెస్ ఎక్కడా లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో ఇలాంటి పాజిటివ్ కార్యక్రమాలు వందలు చేశాం. దాంట్లో ముఖ్యంగా చూస్తే సూళ్లూరుపేట ఫ్లెమింగో ఫెస్టివల్ అవ్వచ్చు, ఒక వైబ్రెంట్ మూడ్ క్రియేట్ చేశాము, ప్రజల్లో ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేశాము. 1924లో ఒక్కసారి కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ జరగలేదు. గతంలో 14, 19 10 సంవత్సరాలు చేశాము. దాని తర్వాత మనం చూస్తే మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్ అదొక నిజంగా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఆ రోజు నేను కూడా వెళ్ళాను. 8 లక్షల మంది మనకు ఒక ప్రాంతంలో కనపడుతున్నారు. అంటే పబ్లిక్ ఒక వైబ్రెంట్ మూడ్లో ఉన్నారు. వాళ్ళకి ఒక జుబిలెంట్ వాతావరణం రావాలని ఉంది తప్ప ఎక్కడ కూడా గత పరిపాలనలో జరిగినటువంటి ఆ అన్యాయాలు అకృత్యాలు జరగకూడదు కాబట్టి ఒక మంచి మూడ్లో ఉన్నారు. దాన్ని మనం క్షేత్రస్థాయిలో తీసుకెళ్దాం. రాబోయే రోజుల్లో కూడా నేను చెప్పినట్టుగా హెల్దీ వెల్దీ హ్యాపీ Andhra Pradesh కోసం మనం పూర్తిగా కృషి చేద్దాం. వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులు కూడా పూర్తిగా కల్పించడం కోసం ప్రభుత్వ యంత్రాంగం అలాగే పొలిటికల్ యంత్రాంగం మేమంతా కూడా పూర్తి సన్నిహితంగా ఉన్నాం. స్పెషల్గా ప్రతి ఒక్క కంపార్ట్మెంట్ కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక మినిస్టర్ స్థాయి వ్యక్తిని అక్కడ పెట్టారంటే ఎంత పకడ్బందీగా చేస్తా ఉన్నామో చూస్తాం. వచ్చి ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవరు కూడా స్టాంపీడ్ అవుతుందనో లేకపోతే ఎక్కువ మంది వస్తారనో భయపడాల్సిన అవసరం లేదు. అందరికీ కావాల్సిన స్పేస్ ఉంది, కావాల్సినటువంటి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈవెన్ ప్రైవేట్ వెహికల్స్లో వచ్చే వాళ్ళకు కూడా ప్రత్యేకంగా మేము పార్కింగ్స్ కూడా ఏర్పాటు చేస్తాం. అన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసి అన్నిటికీ QR కోడ్లు పెట్టి అద్భుతంగా కార్యక్రమం చేస్తా ఉన్నాం. కాబట్టి పెద్ద ఎత్తున అందరూ కూడా వచ్చి ఇది పార్టిసిపేట్ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. Thank you.